అరుణాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ దేవాలయంలో పరమేశ్వరుడి పూజ చేసేటప్పుడు ఏ నామాలతో పూజ చెయ్యాలన్నది కూడా పరమశివుడు నిర్ణయం చేశాడు అరుణాచల క్షేత్రంలో ఈనామాలతోటే నాకు పూజ ఇతర నామములు కూడా పలకవచ్చు వాడవచ్చు కానీ ఈనామములే నా దగ్గర పలకాలి దాని చేత నేను ఎక్కువ ప్రీతి చెందుతాను అలాగే అరుణాచల క్షేత్రానికి వచ్చిన వాళ్ళు అరుణాచలంలో కూర్చుని చక్కగా సామూహికంగా భక్తులందరూ కూర్చుని ఒకరు చెప్తుంటే మిగిలిన వాళ్ళు చెప్తూ ఉండాలి ఆ నామాలు ఆ నామాలన్నీ గౌతమ మహర్షికి చెప్పి గౌతమ మహర్షి చేత సంకలనం చేయించాడు పరమేశ్వరుడు మీ యొక్క సౌకర్యం కోసం నేను ఆ నామాలు తీసుకొచ్చాను ఆయనే చెప్పినటువంటి నామాలు అరుణాచల క్షేత్రంలో ఈ నామాలు చెప్పాలి అని శోణాద్రీశుడు అరుణాద్రీశుడు దేవాధీశుడు జనప్రియుడు ప్రపన్న రక్షకుడు ధీరుడు శివుడు సేవకవర్ధకుడు అక్షిపేయామృతేడు స్త్రీ పుంభావ ప్రదాయకుడు భక్త విజ్ఞప్తి సంధాత దీన దీనబంధ విమోచకుడు ముఖరాంగ్రిపతి శ్రీమంతుడు మృరుడు మృగమదీశ్వరుడు భక్త ప్రేక్షణకృత్ సాక్షి దోష నివర్తకుడు సంబంధనాథుడు శ్రీహలాహల సుందరుడు అహవైశ్వర్యాత ధృజ ధృక్ సకాంతి నటేశ్వరుడు సామప్రియుడు కలిధ్వంసి వేదమూర్తి నిరంజనుడు జగన్నాథుడు మహాదేవుడు త్రినేత్రుడు త్రిపురాంతకుడు భక్తాపరాధ సోడు యోగీశుడు భోగనాయకుడు బాలమూర్తి క్షమారూపి ధర్మరక్షకుడు వృషధ్వజుడు హరుడు గిరీశ్వరుడు భర్గుడు చంద్రశేఖరావతంసకుడు స్మరాంతకుడు అంధకరిపుడు సిద్ధరాజు దిగంబరుడు ఆరామప్రియుడు ఈశానుడు భస్మ భస్మరుద్రాక్షలాంఛనుడు శ్రీపతి శంకరుడు స్రష్ట సర్వ విఘ్నేశ్వరుడు అనఘుడు గంగాధరుడు క్రతుధ్వంసి విమలుడు నాగభూషణుడు అరుణుడు బహురూపుడు విరూపాక్షుడు అక్షరాకృతి అనాది అంతర్హితుడు శివకాముడు స్వయం ప్రభువు సచ్చిదానందరూపుడు సర్వాత్మ జీవధారకుడు స్త్రీ సంగవామ శుభగుడు విధి విహితసుందరుడు జ్ఞానప్రదుడు ముక్తిదాత భక్త వాంఛిత దాయకుడు ఆశ్చర్య వైభవుడు కామి నిరవద్యుడు నిధిప్రదుడు శూలి పశుపతి శంభుడు స్వయంభవుడు గిరీషుడు మృడు ఇవి అరుణాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి భక్తులు తప్పకుండా కూర్చుని చెప్పవలసినటువంటి నామములు ఎవరు అరుణాచలం వచ్చి ఈ నామములు అరుణాచల క్షేత్రంలో పలుకుతారో ఎవరు ఈ నామములతో శివలింగానికి పూజ చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా నా యొక్క అనుగ్రహం విశేషంగా కలుగుతుంది